చూస్తారు కదా, టమాటాలు నార్మల్గా కాసినాయి, కాకపోతే మంచి సైజు వచ్చినాయి. సైజుతో పాటు మంచి కలర్ అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఈ టమాటో కొద్దిగా మెత్తగా ఉందన్నమాట. అంటే మొత్తం మెత్తగా కాదు, కొద్దిగా లూజ్ ఉందన్నమాట. సో మనం కర్రీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అనుకున్న దానికంటే కొద్దిగా తక్కువనే కాసినాయి, ఎందుకంటే ఇది వర్షాకాలం, దాంతోపాటు ఇది నార్మల్ టమాటో భూమి మీద పండిస్తున్నాం కాబట్టి ప్రాపర్ రాదు. దాంతోపాటు మనం వేసుకున్నది మొత్తం దుబ్బ పొలం అనమాట. నమస్తే అన్న అందరికీ, అందరు ఎట్లున్నారు, బాగుర్రా? సో ఇవాళ అయితే టమాటాలు తెంపుతున్నాం. దగ్గర ఒకసారి. సో ఇలా ఉన్నాయన్నమాట మన టమాటో. ఇది రెండో క్రాపింగ్. మొన్న మొత్తం అయితే ఒక బాక్స్ వెళ్ళింది. ఈరోజు అటు ఇటు చూసుకుంటే ఒక 7 నుంచి 8 బాక్సులు అయితే వెళ్ళేటట్టున్నాయి. సో ప్రస్తుతం అయితే బాగా వర్షాలు కురుస్తున్నాయి, కానీ మన సైడ్ కాదు అది, అక్కడ గోదావరి బెల్ట్ సైడ్, దాని తర్వాత ఇక్కడ కృష్ణా బెల్ట్ సైడ్ అక్కడే వర్షాలు ఉన్నాయి, కానీ మన సైడ్ అయితే వర్షాలు లేవు. చాలామంది తెలిసి ఇది అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి, అటే పోతున్నాయి అన్నమాట. సో మన పంట పొలాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వర్షాలు లేవు. సో చూడొచ్చు మీరు, చెట్లు మొత్తం వాడబడిపోయినాయి. భూమిలో తేమ లేదు, చెట్టులో సత్వ లేదు, కాయల్లో జీవం లేకుండా ఉన్నాయన్నమాట. సో మొత్తం ఇక్కడ చూడండి ఒకసారి క్లియర్గా ఇట్లా తయారవుతుంది అనమాట భూమి. సో భూమిలో తేమ లేకుంటే ఇట్లా తయారవుతాయి మన టమాటాలు మాత్రం. ఇవి సరై వెరైటీ టమాటో. సో కేవలం 300 రూపీస్ ఒక ప్యాకెట్ పడ్డది అనమాట. సో ఆల్మోస్ట్ ఒక 8 ప్యాకెట్లు అయితే మనం నింపుకున్నాం. 55 రోజు అనుకుంటా ఇప్పటికి మనం నాటి. సో 55 రోజుల తర్వాత మనకు ఫస్ట్ క్రాపింగ్, మొన్ననే 15 డేస్కి ఒక క్రాపింగ్ వచ్చింది. ఆ రోజు మొత్తంలో ఒకటే బాక్స్ వెళ్ళింది అనమాట. సో ఈరోజు ఒక 6 నుంచి 8 బాక్సులు అయితే వెళ్తున్నాయి. సో ఒకసారి మీరు టమాటో సైజ్ చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. అండ్ ఈ టమాటో వెరైటీలో నేను గమనించిన విషయం ఏంటంటే అన్ని హైబ్రిడ్ టమాటాలు చాలా గట్టిగా ఉంటాయి. ఎక్కువ స్టోరేజ్ అంటే ఆల్మోస్ట్ ఒక 1 వీక్ వరకు మనం ఎటువంటి అంటే మంచి కాయలు తీసుకుంటే 1 వీక్ వరకు అయితే ఉంటాయి. ఇవైతే 1 వీక్ వరకు ఉండవు, ఒక 4 డేస్ వరకు ఉంటాయి. దానికి కారణం ఏంటంటే దీనిపైన ఆ షెల్లు, ఈ పొర అనేది కొద్దిగా మెత్తగా ఉందన్నమాట. సో ఇట్లుంటే మనకు కూడా బెనిఫిట్ అనమాట. మొత్తం హైబ్రిడ్ ఉండి మొత్తం మనం వండేటప్పుడు అది తొందరగా ఉడకదు అనమాట. సో ఇవి కొద్దిగా ఒక 2-3 నిమిషాల ముందే ఉడుకుతాయి అనమాట. సో ఆ విధంగా బాగున్నాయి ఇవి. సో టేస్ట్ కూడా చాలా మంచిగా ఉన్నాయి, తీయగా ఉన్నాయి. కొన్ని రకాల టమాటాలు అయితే పుల్లగా ఉంటాయి, చాలా పుల్లగా ఉంటాయి. సో తినలేము అవి, ఇవైతే తినొచ్చు అనమాట. వీటి షెల్ కూడా చాలా పల్చగా ఉంది. సో అందువల్ల తొందరగా ఉడకడానికి అవకాశం ఉంది. సో ఈ వెరైటీలో ఇది ఒక లాభం అన్నమాట. సో ఇవి ముందు మైలకాయలు కాబట్టి కొద్దిగా మంచిగా ఉన్నాయి అన్నమాట. సో ఇప్పుడు రాను రాను ఏమైతే తెలీదు. సో మీరు చూడొచ్చు, ఆల్మోస్ట్ ఎండలు బాగానే కొడుతున్నాయి. వర్షం వస్తుంది అంటారు కానీ అక్కడ ఇక్కడ మొత్తం అడవిలో పోటీ అక్కడక్కడ కురుస్తుంది వర్షం, కానీ పంట పొలాల విషయానికి వస్తే అక్కడ వర్షాలే లేవు. వారం రోజులు అయింది, వారం కాదు, 8 రోజులు అవుతుంది వర్షం పడి.
టమాటా నార ఆల్రెడీ రెడీ అయింది. 2 ఎకరాలు వేయడానికి మనం పోసుకున్న నారు 12 రోజులకి నారు రెడీ అయింది. ఇప్పుడైతే 20 రోజులు అవుతుంది దాదాపుగా. నారైతే ఇంత హైట్ అయిపోయింది అనమాట. నార్మల్గా ఇంతనే ఉండాలి, కానీ మనం పొలంలో పోసుకుంటున్నారు కాబట్టి ఇంత హైట్ అయిపోయింది. చాలా ఫాస్ట్ పెరుగుదల ఉంటుంది అనమాట. సో దానికి కారణం ఏంటంటే భూమిలో ఉండే పోషకాలు ఎక్కువ అన్నమాట. సో మనం డైరెక్ట్గా భూమిలో విత్తనాలు వేసుకుంటే చాలా ఫాస్ట్గా వస్తాయి. సో ఆ వీడియో ఇంతకుముందు పెట్టినా మీరు కూడా చాలామంది ఆదరించారు. సో అలాంటి వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి అన్నమాట. ప్రస్తుతం అయితే టమాటా తెంపుతున్నాం. సో ఒకసారి చెట్లు కూడా చూడండి, చెట్లు అంతగా ఏం డ్యామేజ్ కాలే. ఇప్పుడు తొలుత మనం తెంపుతున్నాం కాబట్టి, రెండోసారి క్రాపింగ్ కాబట్టి చెట్లు మంచిగా కనిపిస్తున్నాయి, ఇంకేమంత డ్యామేజ్ కాలేదు. ఇంకో 2-3 సార్లు తెంపిన తర్వాత ఆకులు కొద్దిగా రాలుతుంటాయి అనమాట. దాని తర్వాత చెట్లు పెరుగుదల తగ్గిపోతుంది, పూత కూడా తక్కువనే వస్తుంది, కాత కూడా తక్కువనే ఉంటుంది, కాసిన పిందెలు కూడా ఫుల్గా ఊరవన్నమాట. సో సగం సగమై చిన్న గోళీ లేక తయారవుతుంది అనమాట. సో ఇంత యావరేజ్ సైజే ఉంటుంది, ఇంతకంటే పెద్దగా ఇలాంటివి రావు అనమాట. సో కొద్దిగా కనిపిస్తుంది అనమాట మనకు దాని మార్క్ ఏందో, భూమిలో సత్తువ తగ్గిపోతుంది. అంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే వర్షాలు అసలే వస్తలేవు. మొన్నటిదాకా ఒక 10 డేస్ బ్యాక్ ఒక్కసారి వర్షం కొట్టిపోయింది అంతే. అప్పటి నుంచి మళ్ళీ వర్షమే లేదు. చుట్టుపక్కల మస్తు పడుతుంది, హైదరాబాద్లో అక్కడ ఇక్కడ ఫుల్ వర్షాలు. కాకపోతే హైదరాబాద్ నుంచి ఒక 50 km లోపలికి వస్తే అక్కడక్కడ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర ఒక 5 కిలోమీటర్ల మందం, ఒక 4 కిలోమీటర్ల మందం అక్కడక్కడే వర్షం కురిసిపోతుంది. కానీ మొత్తం విస్తారంగా అయితే వర్షాలు పడతలేవు. సో క్యూములోనింబస్ మేఘాలు కదా, ఎక్కడైతే అవి ఆవిరి వల్ల ఎక్కువ ఫామ్ అవుతుందో అక్కడనే వర్షం కురిసిపోతుంది అనమాట. సో మనం తేడా చూడవచ్చు అనమాట. సో ఈ టమాటా చేను ఉన్నంత వరకు కురిసేవాన ఆ వరి చేను ఉందిగా, వరి చేను అంతా కూడా ఉండదు అనమాట. ఒక్కొక్కసారి చాలా డిఫికల్ట్ ఉంటుంది, చాలా తేడా అనిపిస్తుంది అనమాట. ఎక్కడ కురిసిన వాన అక్కడనే అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇది మొత్తం నీటి ఆవిరితో భూమి మీద ఉన్న నీరు అయితే మొత్తం ఎవాపరేషన్ రూపంలో పైకి పోతుంది కదా, అది మొత్తం ఘనీభవించి దాని తర్వాత చల్లబడి దాని తర్వాత వర్షం వస్తుంది. సో ఈ వర్షం వల్ల అంతగా వర్షపాతం ఏమి ఉండదు, తక్కువ ఉంటుంది. మనకు విస్తారంగా వర్షాలు కురవాలంటే మెయిన్గా కావాల్సింది మన చేతితో ఏం చేసుకోలేమన్నమాట. మా అయితే చెట్లు పెంచడం, దాంతోపాటు అడవుల నిర్మూలన తక్కువ చేసుకోవడం అనమాట. సో అంతకంటే ఇంకో ఆప్షన్ అయితే మనకు లేదు. అంతకంటే మెయిన్గా మనం చేసుకోవాల్సింది అంటే చెట్లు నాటడం అనమాట. సో నేనే కాదు, మీరు కూడా చూస్తూనే ఉన్నారు. సిటీ అవుట్స్కట్స్లో కానీ సిటీ దగ్గరలో కానీ ఎక్కడైతే కార్పొరేట్ కంపెనీస్ ఉన్నాయో, లేకుంటే దగ్గర దగ్గర సిటీకి దగ్గర ఒక 50 to 80 kilometres లోపల లోపల అన్ని విలేజెస్లో అన్ని దగ్గర మొత్తం భూములు కొంటుర్రు. మొత్తం ఉన్న అడవులు మొత్తం సాఫ్ చేసేసి వెంచర్లు వేసేస్తారు అనమాట. సో ఆ విధంగా అంతో కొంత ఉన్న భూమి మొత్తం నాశనం అవుతుంది. దానివల్ల ఇక సమతుల్యత కరెక్ట్ లేకుండా సో ఆ బ్యాలెన్స్ మొత్తం తప్పిపోయి వర్షాలు కూడా సరిగ్గా పడతలేవు మనకి. దానికి అదే కారణం అనుకుంటున్నాను నేనైతే. అండ్ కాలుష్యం కూడా బాగానే పెరిగిపోయింది మన సైడ్, మనకు అర్థమవుతలేదు కానీ బాగానే కాలుష్య కోరాలు చిక్కున్నాం మనం. సో ఇట్లా మాట్లాడుకుంటూ పోతే మస్తు విషయాలు బయటకు వస్తాయి. కాకపోతే టమాటో అనేది చాలా బాగా వచ్చింది, చూసుకోవచ్చు మీరు, మొత్తం తెల్లగా అనిపిస్తున్నాయి కదా. సో వర్షం లేకుండా మొత్తం ఈ విధంగా అయితే అన్నమాట. సో స్టార్టింగ్లో ఒకసారి అయితే మనం పూత దశలో ఉన్నప్పుడు అప్పుడు కంటిన్యూస్గా 10 రోజులు అయితే వర్షాలు కురలే మన సైడు, తుంపర్లు వచ్చినాయి, అంటే ముసురు పట్టింది మొత్తం. ఆ ముసురులోనే చెట్లు పెరిగినాయి, పూత వచ్చింది, కాసినాయి. సో 20 రోజుల చెట్లు ఉన్నప్పుడు వర్షం వస్తే దాని తర్వాత నెల 5 నెల 10 రోజుల వరకు అట్లే ముసురు వచ్చింది. అందులోనే చెట్టు మంచిగా ఎదిగింది, యావరేజ్గా ఎదిగింది, అంటే బాగా ఎదగలే. ఒకసారి చూడండి ఏ విధంగా ఎదిగిందో. సో చిన్న చిన్న చెట్లైనా చాలా బాగా ఎదిగినాయి అన్నమాట. సో ఈ విధంగా ఎదిగినా కూడా మనకంత బెనిఫిట్ ఏం లేదు. సో ఎప్పుడైతే ఖాతా టైం వచ్చిందో వర్షాలు లేకుండా పోయినాయి అనమాట. సో ఇప్పుడు వీటికి నీళ్లు కట్టవచ్చు, కాకపోతే నీళ్లు కట్టే మనకు వచ్చే ప్రాబ్లం ఏం తెలుసా, ఆల్రెడీ టమాటాలు అనేవి కాసినాయి. సో ఇవి కాసినాయి మొత్తం మెత్తగా అయిపోతాయి అనమాట. దాంతోపాటు చిన్న చిన్న ఇవి బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి కదా, ఈ స్పాట్స్ మొత్తం పగిలిపోతాయి అనమాట. సో దీంతో ఇది కుళ్ళిపోయి దీని పక్కన అంటుకొని ఉండే ఈ కాయలు ఈ కాయలు అన్ని అంటుకొని పోతాయి అనమాట. సో మొత్తం క్రాప్ మొత్తం కొలాప్స్ అయిపోతుంది. సో ఇట్లా చాలా డ్యామేజ్ అనిపిస్తుంది టొమాటోలో. మనం అనుకుంటాం టొమాటో చాలా ఈజీగా పండించవచ్చు అని, కాకపోతే మనం ఎంత జాగ్రత్త తీసుకుంటామో ప్రకృతి కూడా అంత సహకరించాలి మనకి, లేకుంటే చాలా ఘోరంగా ఉంటాయి, సివియర్ యాక్షన్ అనేది తీసుకుంటుంది. సో దానికి కారణం అయితే మనమే. ఎట్లయినా చూసుకున్నా, ప్రకృతి పరంగా చూసుకున్నా, మాన్యువల్ పరంగా చూసుకున్నా మనమే ఉంటాం అనమాట. సో ఎంతమంది అని చూస్తలేరు, ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్ద గుట్టలు ఉంటాయి ఇంతకుముందు. ఆ గుట్టలు మొత్తం మైనింగ్ చేసేసి రెడీమిక్స్ కోసమని దానికోసమని దీనికోసమని మొత్తం భూమి లోతు వరకు ఒక 10-20 మీటర్ల వరకు లోపల లోపల వరకు, 10-20 కాదు ఒక 50 మీటర్ల వరకు లోతు కూడా తవ్వి రాళ్ళు తీసేసి వాటిని రెడీ మిక్స్ చేసేసి రోడ్లు కానీ ఇతర బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం దానికోసం దీనికోసం మొత్తం వాడేస్తారు. టెక్నాలజీ పెరిగిపోయింది కానీ ఆ టెక్నాలజీ ఎట్లా యూజ్ చేయాలో మనం ఆపోజిట్ వేలో తీసుకుపోతున్నాం అనమాట. సో ప్రకృతి వినాశనానికి అయితే తీసుకుపోతున్నాం. మంచిగా మొక్కలైనా నాటి మంచిగా చేద్దామంటే వర్షాలు కూడా అరకొర పడుతున్నాయి కానీ గట్టి వర్షాలు లేవు. భూమి మొత్తం సారవంతంగా మొత్తం పూర్తిగా తడిసిన రోజులు అయితే చాలా తక్కువ ఈసారి. అసలు ఈసారి వర్షాలే లేవు. ఆ ముసుర్లతోటి దాంతో కురిసిన వర్షాలతోటి అక్కడ ఇక్కడ ఈ అడ్డమైన పిచ్చి మొక్కలు పెరిగినాయి తప్పించి పెద్ద చెట్లకైతే ఎటువంటి లాభం లేదు. సో చాలా చెట్లు అయితే ఎండిపోతున్నాయి. ఇదే కంటిన్యూ అయితే, అంటే ఈసారి వర్షపాతం ఇట్లే ఉంటే ఇంకో అంటే వర్షాకాలం వెళ్ళి చలికాలం అంటే వింటర్ సీజన్ రాకముందే ఆల్మోస్ట్ ఒక 30 to 40% అన్ని రకాల బోర్లు అనేవి ఎండిపోతాయి. సో అది చాలామందికి అయితే ఐడియా ఉంటుంది. అందరూ వర్షం రావాలి వర్షం రావాలని కోరుకుంటారు. కాకపోతే వాళ్ళు చేసిన తప్పులు తెలియదు, దాంతోపాటు ఏం చేయాలో కూడా చాలామందికి తెలియదు. So rain water harvesting process కానీ లేకుంటే ప్లాంటేషన్ కానీ వీటన్నిటి మీద చాలామందికి ఐడియా లేదు. జస్ట్ ఏంటంటే ఎక్కడెక్కడ కనిపించిన పెద్ద పెద్ద రాళ్ళు కానీ చిన్న చిన్న గుట్టలు కానీ మొత్తం సాఫ్ చేయాలి, మొత్తం వెంచర్లు వేసేయాలి, మంచిగా ఇల్లు కట్టుకోవడానికి రెడీ చేయాలి. కానీ ఈ అడవులలో పొట్టి ఈ పెద్ద పెద్ద గుట్టలు కొట్టి ఎవడొచ్చి ఇల్లు కడుతుందో కూడా వాళ్ళకు కూడా తెలియదు. సో ప్రస్తుతం అయితే ఇట్లుంది. సో రాజకీయ పరంగా రియల్ ఎస్టేట్ ముందుకు వస్తుంది కాబట్టి మనం కూడా ఏం చేయలేం. దానివల్ల ఎన్నో అంటే దాని వెనుక ఎన్నో అంటే చాలామంది ఉంటారు, బిజినెస్ టైకూన్స్ చాలామంది ఉంటారు. కాకపోతే ఈ ఫార్మింగ్ సంబంధించి వచ్చే చాలామందికి ఈ ఇయర్ అయితే కష్టంగానే గడుస్తుంది అనమాట. సో వర్షాలు లేవు, ఉన్న బోర్లు కూడా తక్కువ పోస్తున్నాయి, పోస్తున్న బోర్లు కూడా తక్కువనే పోస్తున్నాయి అనమాట మొత్తం. ఇక కొందరికైతే ఇక లేకుండా మొత్తం ఇంతకుముందు వరి వేసిన వాళ్ళు కూడా ఈసారి వరి లేకుండా మొత్తం ఆపేసే టైం ఉంది. సో మెల్లమెల్లగా మొత్తం ఇక మైగ్రేషన్కి దగ్గర అవుతారు, వెళ్తారేమో మెల్లమెల్లగా. సో ఆటోలు నడపడం కానీ, మైగ్రేషన్ వెళ్ళిపోవడం కానీ, కంపెనీలకు వెళ్ళడం కానీ అట్లయితే జరుగుతుందన్నమాట. సో ఈ వర్షం రాకుండా టమాటాలు ఎందుకు చక్కగా పండకుండా ఉందంటే కారణం అది కూడా అనమాట. సో ప్రస్తుతం అయితే టమాటాలు అంతకింతో అంటే ఒక 60% అయితే మంచిగా కాసినాయి, చెట్లు కూడా బాగానే ఉన్నాయి. ఇక ఈ 2 రోజుల్లో వర్షాలు కురకుంటే ఇంకో 20 డేస్లో ఈ పొలం మొత్తం అయితే అయిపోతుంది అనమాట. సో ఈ క్రాప్ అనేది మొత్తం క్లోజ్ అయిపోతుంది, అంత ఎక్కువ ఏం కాలేదు, ఒక 60% అయితే కాసింది. దీనికంటే ఎక్కువ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ పురుగుల మందులు కానీ దాంతోపాటు కలుపు మందు కానీ అవి ఇవి వాడుతున్నాం మనం. సో భూమి మీద ఆచ్ఛాదన లేకుండా మొత్తం నేకుడుగా పెట్టేసినాం భూమి. దానివల్ల భూమిలో కూడా సారం తగ్గిపోయి డైరెక్ట్గా సన్లైట్ భూమి మీద పడిపోవడం వల్ల కొన్ని రకాల మినరల్స్ అనేవి భూమిలో ఇన్యాక్టివ్గా అయిపోతున్నాయి అనమాట. సో ఎట్లా ఎంత కప్పి ఉంటే అంత మంచిగా యాక్టివ్గా ఉంటుంది భూమి, దానిలో ఉన్న అన్ని రకాల మైక్రో ఆర్గానిజమ్స్ అనేవి బాగుంటాయి అనమాట. సో ప్రస్తుతం అయితే ఆ పరిస్థితి కనిపిస్తలేదు.
11 నిమిషాలు మామ.
సో చూద్దాం మున్ముందు ఏ విధంగా ఉంటుందో. సో వర్షాలు పడి ఎంతో కొంత బోర్ల నీళ్ళైనా వచ్చి కనీసం వేరే రకాల అన్ని రకాల పంటలు పండించడానికి అయితే బాగానే ఉంటుందని కోరుకుంటున్నా, వస్తాని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ఏం జరుగుతుందో చూడాలి. ప్రస్తుతం అయితే టమాటాలు తెంపుతున్నా. ఇవి సరాయి వెరైటీ టమాటో. ఆల్మోస్ట్ ఈరోజు ఈ హాఫ్ ఎకర్లో ఒక 8 బాక్స్ అయితే వెళ్ళినాయి. సో నెక్స్ట్ టైం ఒక 20 to 25 వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా 3 క్రాప్లు ఒక 25 30 25 30 అట్లా వెళ్ళొచ్చు అనమాట. దాని తర్వాత మళ్ళీ రెడ్యూస్ అవుతుంటాయి అనమాట. రెడ్యూస్ అయ్యి లాస్ట్కి 1 2 కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. మొత్తం సైజు ఇంత చిన్న అయిపోతాయి అనమాట. సో అప్పటికి మార్కెట్లో ఇప్పుడైతే రేట్ పడిపోయింది. ఆల్మోస్ట్ 150 200 రూపీస్కి 25 kgs box అక్కడ చూడొచ్చు మీరు. సో అంత బాక్స్ వస్తుంది, అంత అవుతుంది. ఒకసారి దగ్గర కాయ ఏ విధంగా చూద్దాం.
సో మంచి సైజ్ కాయలు ఇవి, ఎందుకంటే మైలకాయలు ఇవి చాలా మంచిగా అనిపిస్తాయి. సో అన్ని రకాల కలర్లు ఉంటాయి అన్నమాట. బ్లూ, గ్రీన్ కలర్ అయ్యి కొద్దిగా రెడ్ అవుతాయి అనమాట. సో చూడొచ్చు మీరు, కొద్దిగా అక్కడక్కడ పడుతున్నాయి కదా, అవి మొత్తం దోచినవే. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం స్టేకింగ్ చేసిన మనం.